హరి ఓం. నమస్సేనాభ్య సేనానిభ్యచ్చ ఓ నమః. ఓ రుద్రులారా నమస్కారం. రజ రథ గజ తురగ పదాతి రూపములలో ఉన్న సేనానాయకుల రూపములో ఉన్న నీకు మీకు నమస్కారము. నమశత్రుభ్యం సగృహీతృభ్యచ్చ ఓ నమః. రుద్రులారా నమస్కారము. అశ్వములను మరియు వారి రూపములో ఉన్న మరియు రథ బాధ్యతలను గ్రహించు సారథుల రూపములో ఉన్న నీకు నమస్కారము. నమస్తక్షభ్యో రథకారేభ్యచ్చ ఓ నమః. ఓ రుద్రులారా నమస్కారము. వడ్రంగుల రూపంలో ఉన్న శిల్పుల రూపంలో ఉన్న మీకు నమస్కారం. నమ కులాలేభ్య కర్మారేభ్యచ్చ ఓ నమః. ఓ రుద్రులారా నమస్కారము. కుండలు తయారు చేసే కుంభకారుల రూపంలో ఉన్న, ఆభరణాలు తయారు చేసే కంసాల రూపంలో ఉన్న మీకు నమస్కారము. నమ పుంచిష్టేభ్యో నిషాదేభ్యచ్చ ఓ నమః. ఓ రుద్రులారా నమస్కారము. చేపలను పట్టి ఆ సమూహములను సంహరించు వాని రూపంలో ఉన్న, పక్షులను పట్టు బోయేవాని రూపంలో ఉన్న మీకు నమస్కారము. ఎవని యందు పాపం ఉంటుందో వాడు నిషాదుడు. సమూహములుగా చెప్ప చుట్టి చంపుదురు కనుక చేపలు చంపుని వారికి నిషాదులని పేరు. అటువంటి వారిలో కూడా ఉన్నటువంటి రుద్రులకు నమస్కారము. నమ ఇషుకృభ్యో ధన్వకృభ్యచ్చవో నమః. ఓ రుద్రులారా నమస్కారం. బాణాలు తయారు చేయి వాని రూపంలో ఉన్న నువ్వు, ధనస్సులను చేయి వారి రూపంలో ఉన్న మీకు నమస్కారము. నమో మృగయభ్య అశ్వ అశ్వనిభ్యచ్చ ఓ నమః. ఓ రుద్రులారా నమస్కారం. జంతువులను వేటాడి చంపే వేట వే వేటగాళ్ళ రూపంలోను, కుక్కల మెడలోని తాళ్లను ధరించి ఉన్న మీకు నమస్కారము. అంటే కుక్కలను మనం అంత చిన్న చూపు చూడకూడదు. అవి కృష్ణ చతుర్దశి నాడు వాటంతట అవే ఉపవాసిస్తాయి. కాలభైరవుడు కూడా కుక్కను వాహనంగా చేసుకొని ఉన్నాడు. ఈ స్వామిని చూడకుండా కాశీయాత్ర పూర్తి కాదు. అలా అన్నిటా అన్న అంతటా స్వామి ఉన్నాడని నమ్మక మంత్రాలతో భావించుకోవాలి. నమస్వ అశ్వపతిభ్యచ్చవో నమః. ఓ రుద్రులారా నమస్కారము. కుక్కల రూపంలో ఉన్న కుక్కల స్వాముల రూపంలో ఉన్న నీకు నమస్కారము. కుక్కల స్వామి అంటే కాలభైరవుడు. కాబట్టి ఈ సమస్తం శివమయమైనటువంటి సంస్కృతి అనేక రకాలుగా శివుని ఉపాసించిన జాతులను ఈ అనువాకంలో చెప్పబడింది. హర హర మహాదేవ్.